మనము మేలు చేయుట యందు విసుకక యుందము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలము.
అప్పుడు చక్కగా ఏం చేసిందంట, ఆమె కూడా ఏమేమి భర్త సిద్ధం చేయమని చెప్పాడో అవన్నీ కూడా సిద్ధము కూడా. ఆ సౌలు ఎప్పుడూ కూడా దురాత్మ కలిగి ఉంటే దావీదు చూపిస్తాను నేను అని చెప్పి ఆయన కోరుతూ ఉన్నాడు, ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగన మేలు చేయడానికి ఎవరైనా ఉన్నారా? ఒక శత్రువుకి మేలు చేయడము అంటే చాలా కష్టమైనటువంటి పని, మనమైతే చేయలేము దాన్ని, ఎట్టి పరిస్థితుల్లోనూ మనమైతే చేయలేము. కానీ దేవుడు ఈ ఉదయకాలన తెలియజేస్తున్నది ఏమిటి అని అంటే, నువ్వు మేలు ఎవరికి చేయాలి అని అంటే, అక్కడ అలసినటువంటి వారు ఎవరైనా నీ దగ్గరకు వస్తే వారికి ఆదరణకరంగా నీవు మేలు చేయాలి. అలాగే నీ శత్రువు కుటుంబంలో కూడా నువ్వేం చేయాలంట, మేలే చేయాలి తప్పించి కీడు చేయకూడదు. అందుకనే యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగంలో చేసినప్పుడు కూడా చెప్పింది అదే, శత్రువుల నిమిత్తం ఏం చేయండి, ప్రార్థన చేయండి, వారికి మేలే చేయండి తప్పించి వారికి ఏం చేయొద్దు, కీడు చేయవద్దు అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. తండ్రి అయినటువంటి దేవుడు కూడా ఈ లోకాన్ని ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించాడు. కారణం ఏమిటి అంటే మనం నశించకుండా నిత్య జీవాన్ని పొందాలి అని. ఆ నశించకుండా నిత్య జీవం పొందాలి అని అంటే మన పట్ల ఆయనకు కలిగినటువంటి ప్రేమ ఏమిటి అని అంటే, మనం ఈ లోకంలోని నాశనం అయిపోవడం ఆయనకి ఇష్టం లేదు.
కాబట్టి ఈ నాశనంలో నుంచి తప్పించబడాలి, నా పిల్లలకు మేలు జరగాలి. కాబట్టి నా పిల్లలందరికీ మేలు జరగాలి అంటే నేనేం చేయాలి? నా ఏకైక కుమారుని ఈ లోకానికి నేను తప్పనిసరిగా పంపించాలి అని ఆ మేలు చేసేటటువంటి ఆలోచన కలిగి యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించారు. అలాగనే ఆ తండ్రి యొక్క ఆజ్ఞను తీసుకొని ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు కూడా చేసినటువంటి పని ఏమిటి అంటే, మనం శత్రువులుగా ఉండగా, పాపులుగా ఉండగా, బలహీనులుగా ఉండగా మన కొరకు యుక్తకాలంన సిలువలో మరణించడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆ మేలు మన కోసం చేశాడు. మన తల్లిదండ్రులు కూడా చేయరు. మనం నా అనుకునేటటువంటి, నా దగ్గర నేను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాను, నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాను అని చెప్పేవారు కూడా చేయలేనటువంటి త్యాగాన్ని, అటువంటి మేలుని యేసుక్రీస్తు వారు మన కోసము చేశారు. అందుకని లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో కూడా ఆయన తెలియజేస్తున్నటువంటి మాట ఏమిటంటే, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చారు. మనకి మనలో ఏం నశించిందంట? మనలో ఉన్నటువంటి మంచి నశించింది. మనలో ఉన్నటువంటి ఆ యొక్క క్రియలు అన్నీ కూడా, ఆయనకు విరోధమైనటువంటి క్రియలు అన్నీ కూడా నశింపచేసి మనం నిత్య జీవానికి వారసులు కావాలి అని ఆయన ఇష్టపడి ఈ లోకానికి వచ్చి వెదకి రక్షించడానికే ఈ లోకానికి వచ్చాను. తండ్రి అయినటువంటి దేవుడు కూడా అదే చెప్తూ ఉన్నాడు. నేను ఎందుకని ప్రేమించాను అంటే నా కుమారుడి ద్వారా మీరేం కావాలి, రక్షణలోనికి రావాలి అని తండ్రి యొక్క ఆలోచన అదే అయింది. ఆయన పంపించినటువంటి కుమారుని యొక్క ఆలోచన కూడా అదే అయి ఉన్నది. నశించిన దాన్ని నేను రక్షించాలి, దాని కొరకు కదా నేను వచ్చింది అని చెప్పి ఆయన కూడా ఏం చేస్తూ ఉన్నారంటే మేలును చేస్తూ ఆయన ఈ లోకంలో సంచారము చేస్తూ ఉన్నారు. మనం ఇంకెవరికి మేలు చేయాలి అని అంటే యోహాను సువార్త ఐదవ అధ్యాయంలోని బేతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రోగంతో పడినటువంటి వ్యక్తికి ఆయన మేలు చేశాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి మన మంచంలో అలాగే ఉన్నాము అని అంటే మనకు చేసేవారు కానీ, మనల్ని చూసేవారు కానీ, మనకి మనకే కానీ చాలా ఏమొస్తుంది, విసుగొస్తుంది. ఇంకా సావు దగ్గరకు వస్తే బాగుండు కదా, ఇన్ని సంవత్సరాలు నేను ఈ విధంగా బాధపడడం అవసరమా, నా కోసం ఎంతమంది ఏమవుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు, నన్ను ఎంతమంది ఇన్ని సంవత్సరాలు విసుక్కుంటూ ఉన్నారు అనే ఆలోచన కలిగి ఉంటాం. అక్కడ బేతెస్దా కోనేటి దగ్గర కోనేటిలో దిగితే స్వస్థత వస్తుంది కానీ నాకెవ్వరూ లేరు, నన్ను ఆ కోనేటిలో దింపడానికి నాకు ఎవ్వరూ లేరు అని ఆయన చెబుతున్నటువంటి మాటను యేసుక్రీస్తు వారు విని ఏం చేస్తూ ఉన్నారంట, ఆ వ్యక్తిని చూసి ఎప్పటి నుంచో రోగంతో ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తికి మనం మేలు చేయాలి అని అక్కడ మేలు చేశాడు. కాబట్టి మనం ఎవరికి మేలు చేయాలి అని ఉదయకాలంలో దేవుడు సెలవిస్తున్నాడంటే నాకెవ్వరూ లేరు, నేను ఒంటరి దాన్ని, నాకు సహాయం ఏమీ లేదు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను అని ఎవరైతే మన దగ్గరకు వస్తారో, లేకపోతే ఎవరైతే ఆ పరిస్థితిలో ఉన్నారో వారికి మనము మేలు చేయడానికి ఇష్టపడాలి.
అటువంటి మేలును మనం కలిగి ఉండాలి అని ఈ ఉదయకాలంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో కూడా కనాను స్త్రీ తన యొక్క కుమార్తె దెయ్యం పట్టింది కాబట్టి దేవా నా కుమార్తెకు ఆ దెయ్యాన్ని నుంచి విడుదల దయచెయ్యి అని అడిగినప్పుడు ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటే శిష్యులు ఆమెకి ఏదో ఒకటి చెప్పొచ్చు కదా, ఎందుకలా మన వెంట వస్తూ ఉన్నది కదా అని అంటే, మా నేను ఎవరి దగ్గరకు వచ్చాను అని అంటే ఇశ్రాయేలు ప్రజల దగ్గరికే వచ్చాను, వారి దగ్గర తీసి నీకు ఎలా వెయ్యాలి అని అంటే ఆమె చెబుతున్నటువంటి సమానం సమాధానము చాలా శ్రేష్టమైనటువంటిది. ఆ కుక్క పిల్లలు కూడా ఏం చేస్తాయంట, బల్ల మీద నుంచి క్రింద పడేటటువంటి రొట్టె ముక్కలు తింటాయి కదా, కాబట్టి నేను అలాగే ఉన్నాను, కనీసం ఆ కొంచెమైనా సరే నాకు ఇవ్వడానికి ఇష్టపడు అన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల్లో కూడా ఇటువంటి విశ్వాసము చూడలేదు అని ఆమె కోరినది ఆమెకు ఇచ్చి పంపించాడు. శారీరకంగా రోగంతో ఉన్నటువంటి వారికి, ఎవరు లేరు అనుకున్నటువంటి వారికి మనం మేలు చేయాలి. అలాగే ఆత్మలో కృంగినటువంటి వారికి కూడా మనము మేలు చేయాలి. తన కుమార్తె యొక్క స్థితిని చూచి ఆ దెయ్యం పట్టింది అంటే రకరకాలైనటువంటి విపరీతపు చేష్టలు అనేకమైనవి చేస్తూ ఉంటుంది. తన ఒంటి మీద బట్టలు ఉంచుకుంటుందో లేదో, గాయం చేస్తుందో లేదో ఏమో తెలియదు, ఎన్ని రకాలుగానైనా చేయవచ్చు. కాబట్టి అటువంటి బాధలోని ఆ యవ్వన కుమార్తెను చూస్తూ తల్లి ఎంతో రోదన వేదన చెందుతూ ఉన్నది. ఆ బాధ నుంచి విడుదల దయచేయమని ఒక వ్యక్తి దగ్గరికి సహాయం కోసం వచ్చింది. అంతమంది ఉన్నప్పటికీ కూడా కనాను దేశం నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే ఇక్కడ మేలు చేసే వ్యక్తి ఉన్నాడు. కాబట్టి మన దగ్గరికి ఎవరైనా వచ్చారు అని అంటే మనల్ని నమ్మి వారు వచ్చారు, మనం మేలు చేస్తాము అని వచ్చారు. కాబట్టి ఆ మేలు చేసే పంపించాలి తప్పించి దాని గురించి మరలా అక్కడ ఇక్కడ ఎక్కడా కూడా మనము మాట్లాడకూడదు. వాళ్ళ పరిస్థితి ఇది, వాళ్ళకి నేనే చేశాను అనే మాట యేసుక్రీస్తు వారు ఎక్కడ ప్రస్తావించరు. ఆయన మేలు చేసి పంపించారు అంతే. ఆయన దగ్గర శిష్యరికం చేసినటువంటి వారు కూడా అదే చేశారు. మరి ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు వారు చేసినటువంటి పని ఏమిటి అని అంటే, ఇది మనమైతే చేయలేము, కానీ మనమైతే ప్రార్థన చేయగలము వారి గురించి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలోని సమరయ స్త్రీ మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నది. ఆ సమరయ స్త్రీ యొక్క స్థితి, ఆమె ఎటువంటిది అని అంటే పాపాత్మురాలైనటువంటి స్త్రీ. కాబట్టి ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీ జీవితంలోని మేలు చేశాడు. ఆ మేలు ఆమె అనేకులకు పంచిపెట్టింది. నేను చేసినవన్నీ నాతో చెప్పినటువంటి వ్యక్తిని మీకు చూపిస్తాను రమ్మని చెప్పి యేసుక్రీస్తుని పరిచయం చేసింది. వారంటూ ఉన్నారు, నువ్వు చెప్పిన మాటలు కాదు కానీ ఆయన చెప్పినటువంటి మాటలు విని మేమేం చేస్తూ ఉన్నాము, ఆయనను నమ్ముతూ ఉన్నాము అని. ఆమె యొక్క పాపము, యేసుక్రీస్తు వారు వచ్చింది దేనికంటే నశించిపోతున్నటువంటి దాన్ని పాపము నుంచి మనల్ని విడిపించడానికి, పాపులను రక్షించడానికి నేను ఈ లోకానికి వచ్చాను అని చెప్పినటువంటి దేవుడు ఆ పాపము నుంచి ఆమెను విడిపించడానికి ఇష్టపడ్డాడు. విడుదల పొందినటువంటి ఆమె అనేకులను దేవుని వైపు రప్పించటానికి ఆమె కూడా ఇష్టపడింది. అంటే నేను పొందుకున్నటువంటి మేలు ఎవరు పొందుకోవాలి? నా తోటి వారందరూ కూడా పొందుకోవాలి, నాతో ఉన్న వారందరూ కూడా పొందుకోవాలి, నా ఇంటి వారందరూ పొందుకోవాలి, నా కుటుంబం వారందరూ పొందుకోవాలి. అంటే కుటుంబం అంటే మొత్తం తల్లి వైపు తండ్రి వైపు అందరూ కూడా పొందుకోవాలి. నేను నివసించేటటువంటి ప్రాంతం వారందరూ కూడా ఆ మేలు పొందుకోవాలి అనే ఆలోచన కలిగి మనం ఉండాలి. మనమైతే ఆ పాపం నుంచి క్షమించడానికి శక్తి లేనటువంటి వారము, కానీ విడిపించేటటువంటి దేవునికి ప్రార్థన చేయగలిగిన శక్తి కలిగినటువంటి వారము. కాబట్టి మనం ఏం చేయాలంట? మేలు చేస్తూ విసుక్కోకుండా మేలు చేస్తూ ఉంటే తగిన సమయంలోనే ప్రతిఫలము మనము పొందుకోగలుగుతాము. మనం మేలు మాత్రమే చేయాలి తప్పించి కీడు చేయడానికి ఆలోచన చేయకూడదు. విశ్వాసుల గృహముల యొక్క, మరి ముఖ్యంగా విశ్వాసుల గృహాలకు మనం ఏం చేయాలంట? మేలు చేస్తూ ఉండాలి అని తెలియచేస్తూ ఉన్నాడు. ఈయన దగ్గర ఎవరైతే శిష్యరికం చేశారో, యేసుక్రీస్తు దగ్గర ఎవరైతే శిష్యరికం చేశారో వారందరూ కూడా ఏం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారంటే మేలు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. వారు ఎన్ని అవమానాలు, నిందలు, హేళనలు, ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా మేలు చేయడానికే వాళ్ళు ఆలోచన కలిగి ఉన్నారు తప్పించి ఎప్పుడూ కూడా వాళ్ళని నాశనం చేయాలి అనే ఆలోచన కలిగి లేరు. సమరయ ప్రాంతంలోని యేసుక్రీస్తు వారు ఈ శిష్యరికంలో ఉన్న సమయంలోని సమరయ ప్రాంతంలో నుంచి యేసుక్రీస్తు వారు ప్రయాణమై వెళుతూ ఉండగా వాళ్ళు ఆయన చేర్చుకోలేదు. చేర్చుకున్నప్పుడు శిష్యులు ఇద్దరు కూడా, పేతురు యోహాను ఇద్దరు అంటారు, ప్రభువా, ఆకాశం నుంచి అగ్నిని దింపడం నీకు ఇష్టమా? నువ్వు చెప్పు, మేమేం చేస్తాం? ఆకాశం నుంచి అగ్నిని దింపి మనల్ని చేర్చుకోలేదు కదా, వీళ్ళు వద్దంటున్నారు కదా, కాబట్టి వాళ్ళ నాశనం చేద్దాము అని అంటే ఆయన వద్దని వారిని గద్దించాడు. అంటే మనల్ని చేర్చుకోకపోతే వాళ్ళు నాశనం అవ్వాలని కాదు, మనకి సహాయం చేయకపోతే వాళ్ళు నాశనం అవ్వాలని మనము కోరుకోకూడదు అనే విషయాన్ని కూడా అక్కడ తెలియచేస్తూ ఉన్నారు. వారు ఎటువంటి పరిస్థితుల్లోని మనల్ని ఆదరించకపోయినా, నిందించినా, అవమానించినా, హేళన చేసినా, గేలి చేసినా సరే మనం ఏం చేయాలంట? వారి కొరకు మేలు మాత్రమే యోచన కలిగి ఉండాలి, ఆలోచన కలిగి ఉండాలి. శిష్యుడైనటువంటి పేతురు కూడా, పేతురు యోహాను శృంగారమైన దేవాలయంలోని అపోస్తలుల కార్యాలు మూడవ అధ్యాయంలోని వ్రాయబడినటువంటి మాట, వారు దేవాలయానికి ఎక్కి వెళుతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఏం చేస్తూ ఉన్నాడు? కుంటివాడైనటువంటి వ్యక్తి ఆయన తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టి వెళ్ళిపోయేవారు. అతని ద్వారా మేలు ఆ విధంగా పొందుకోవాలని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటే వీళ్ళు మాత్రం ఏం చేస్తూ ఉన్నారు? ఆయన చక్కగా స్వస్థత కలిగించి చెయ్యి పట్టుకొని లేపి మరీ నిలవబెట్టారు. ఆ మేలు అతనికి చేసిన దాన్ని బట్టి ఆ వ్యక్తి ఏం చేస్తూ ఉన్నాడు? చక్కగా నడుస్తూ గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ దేవాలయంలోనికి వెళ్ళి దేవుని ఆరాధన చేస్తూ ఉన్నాడు. మనం అటువంటి మేలులు చేయవలసినటువంటి వారము.
కొందరైతే ఏం చేస్తూ ఉన్నారు, అతన్ని తీసుకొని వచ్చి ఆ మెట్ల మీద కూర్చోబెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఏదో కొంత డబ్బు వేస్తారు. కాబట్టి ఆ డబ్బుల ద్వారా అతను మాత్రమే కాకుండా మేము కూడా జీవనాన్ని సాగించుకోవచ్చు అనే ఆలోచన కలిగి కొంతమంది ఉంటే, అక్కడ శిష్యులు చేస్తున్నటువంటి పని ఏమిటి అని అంటే, నీవు అలాగా వద్దు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, కాబట్టి ఏం చెయ్యి, నువ్వు లేచి నడువు, యేసు నామంలో నిన్నేం చేస్తూ ఉన్నాము, లేపుతున్నాము అని చెప్పి వాళ్ళు స్వస్థతను అతనికి ఇచ్చినట్లుగా చూస్తాం. యెరికో గుండా ప్రయాణం అవుతూ యెరూషలేము వెళ్ళటానికి యేసుక్రీస్తు వారు వెళుతూ ఉంటే అక్కడ విన్నటువంటి ఎవరు వెళుతూ ఉన్నారు, అక్కడ ఆ గందరగోళం ఏంటి, ఆ కోలాహలం ఏంటి అని అంటే దావీదు కుమారుడైనటువంటి యేసు ప్రయాణమై వెళుతూ ఉన్నాడు. అంటే వెంటనే అక్కడ ఆ వ్యక్తి చేసినటువంటి పని లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం చివరి భాగంలో ఉంటుంది. ఆ వ్యక్తి చేస్తున్నటువంటి పని ఏమిటంటే, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు, నాకు మేలు చేయి, వెళ్ళిపో మాకు, నువ్వు ఇప్పుడు యెరికో గుండా వెళ్ళిపోయి యెరూషలేములో కనుక ప్రవేశించినట్లయితే మరలా నీవు తిరిగి రావు, అక్కడ సిలువ మరణానికి అప్పగించబడడానికి వెళుతూ ఉన్నావు, ఆ వెళ్ళేటప్పుడు నాకేం చెయ్యి, మేలు చేసి వెళ్ళు అని కేకలు వేస్తూ ఉన్నాడు. హృదయం నిండిన దానిని బట్టి, ఆ వేదనను బట్టి కేకలు వేస్తూ ఉన్నాడు. అది చుట్టుపక్కల వాళ్ళకి ఎలా ఉందంటే, ఏ ఆపయ్యా, ఎందుకు అరుస్తున్నావు అట్లాగా, వాళ్ళకైతే ఇబ్బందిగా ఉంటుంది. కానీ మన వేదన మనల్ని ఆ విధంగా కృంగదీస్తుంది. మన వేదనను బట్టి మనం ప్రార్థన చేస్తాం, మనం మొరపెడతాము. అది పక్క వాళ్ళకి ఇష్టం లేకుండా అయిష్టంగా గేలిగా ఉంటుంది తప్పించి మన బాధ మనం ఎవరికి చెప్పుకుంటున్నాము, దేవునికి తెలియచేస్తూ ఉన్నాము. ఆయన అసహించుకోలే, ఎవడక్కడ అరిచేది అని అడగలేదు, కానీ ఆ వ్యక్తిని తీసుకొని రమ్మని చెప్పి పంపించారు. అంటే ఆ బాధ అర్థం చేసుకున్నటువంటి వాడు, నేను ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళా మేలు జరగదు అతనికి, కాబట్టి ఆ మేలు కోసము నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, కాబట్టి నేనేం చేయాలి, అతనికి తప్పనిసరిగా మేలే చేయాలి అని ఆ వ్యక్తిని పిలిచి మరి అతనికి కావలసినది ఏమిటో అది ఇచ్చి అతన్ని పంపించాడు. అతను ఏం కావాలని కోరుకున్నాడు, దృష్టి కావాలి అని కోరుకున్నాడు. కాబట్టి ఆ దృష్టి నువ్వు కోరుకున్నది నువ్వు పొందుకుంటావు అని పంపించాడు. అలాగనే సిలువలో కూడా ఆయన వ్రేలాడుతూ మనకి మేలే చేశాడు, మనకి కీడు చేయలే. తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, కాబట్టి వీళ్ళని ఏం చెయ్యి, క్షమించు. ఒకవేళ కనుక ఆయనే కనుక ఆ విషయం కనుక కోరకపోతే, తండ్రిని అడగకపోతే మనమందరము కూడా నశించేవారు.
ఎందుకు అంటే ఆయన మీద కుట్ర పన్ని మన పిల్లల్ని, చిన్న పిల్లల్ని లేకపోతే పెద్దవాళ్ళని, పక్క వాళ్ళు ఎవరన్నా ఏదన్నా అన్నారు అంటేనే మనకేమొచ్చేస్తుంది? కోపం, పౌరుషం పొడుచుకొచ్చేస్తుంది. ఎవడు నీ మీద చేయేసింది పదల్లా అని ఏం చేస్తాము? వాళ్ళని తీసుకొని వెళ్ళి ఇంకో పది మందిని కూడా పోగేసుకొని ఏం చేస్తాము? వాళ్ళకి ఏదో చేయాలి, ఏదో హాని చేయాలి. ఆ సమయంలో అక్కడ కుదరకపోయినా సరే పది రోజులైనా సరే వేచి ఉండి ఏం చేయాలంటే మాటు వేసి మరి అతనికి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆలోచన కలిగి ఉంటాం. మరి తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఆ కుమారుని మీద చెయ్యి వేసి అంతగా హింసిస్తూ ఉంటే తండ్రి ఊరుకుంటాడా? సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. మరి దాని నిమిత్తం ఏదో ఒకటి మనకి చెయ్యాలి కదా. కానీ ఆ చెయ్యకుండా ఆపింది ఏమిటి అని అంటే ఈయన చేస్తున్నటువంటి, మన కోసం చేసినటువంటి మేలుకరమైనటువంటి ప్రార్థన. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలీదు, ప్లీజ్ క్షమించేసే వాళ్ళని. వాళ్ళ మీద నువ్వేం చెయ్యొద్దు, హాని చెయ్యొద్దు, వాళ్ళకి ఎటువంటి హాని చేయొద్దు. తండ్రిని అయితే కోరుకుంటూ ఉన్నాడు, కానీ వీరికి వీరుగానే కోరుకుంటూ ఉన్నారు. ఆ పాపం మా మీద మా పిల్లల మీద రావాలి అని వాళ్ళే కోరుకున్నారు కాబట్టే వచ్చింది. డెబ్బై ఒక సంవత్సరంలోని టైటస్ అనేటటువంటి చక్రవర్తి వచ్చి ఏం చేశాడు? మొత్తం యెరూషలేం పట్టణాన్ని మొత్తం నాశనం చేసి వెళ్ళిపోయాడు. పిలాతు అయితే చక్కగా ఏం చేస్తున్నాడు? చేతులు కడిగేసుకున్నాడు. ఈ నీతిమంతుని రక్తము వల్ల చింది ఆ రక్తము నా మీద అపరాధంగా ఉండకూడదు అని భార్య చెప్పిన మాటలను విని ఏం చేశాడు? చక్కగా చేతులు కడిగేసుకున్నాడు. వెంటనే వాళ్ళు అంటూ ఉన్నారు, వాళ్ళు అనకపోతే ఆ శాపం వచ్చేది కాదు. నా మీద నా కుటుంబం మీద ఉండకూడదు అని చెప్పి ఆయన అనుకుంటూ ఉంటే వెంటనే వీళ్ళు అంటున్నారు, మా మీద మా పిల్లల మీద ఉండనివ్వు అని అడిగారు వాళ్ళే. కానీ యేసుక్రీస్తు వారు మాత్రం ఏం చేస్తూ ఉన్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళను క్షమించు, ఆ మేలు చేసి పెట్టు. నన్ను కనుక నమ్ముకున్నట్లయితే వాళ్ళు ఎక్కడికి వస్తారని ఆలోచన కలిగి ఉన్నారు. నిత్య జీవానికి రావడానికి వాళ్ళు ఆలోచన కలిగి ఉన్నారు, ఇదే నిరీక్షణలో ఉన్నారు, అందుకే నాకు మొరపెడుతూ ఉన్నారు. కాబట్టి నా నిమిత్తము వారికి ఏం చేయి, నువ్వు మేలు చెయ్యి, చేస్తూనే ఉండు అని తండ్రిని వేడుకున్నటువంటి దేవుడు మన యేసుక్రీస్తు వారు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంట? మేలు చేస్తూ ఉండాలి. ఎటువంటి సమయంలో చెయ్యాలి అని అంటే ఎండవేళలోనైనా చెయ్యాలి, ఇబ్బందులు కలిగినప్పటికీ చెయ్యాలి, శత్రువులు అయినప్పటికీ కూడా మేలు చేయాలి. అనారోగ్యంతో ఉన్నటువంటి వారికి మనము మేలు చేస్తూ ఉండాలి. నాకెవ్వరూ దిక్కు లేరు, నేను అనాథను అనుకున్నటువంటి వారికి మనం ఏం చేయాలంట?
మేలు చేస్తూ ఉండాలి. మానసికంగా కృంగిపోయినటువంటి వారిని మనం ఇంకా మాటలతోని కొళ్ళపొడిచి చంపకుండా ఏం చేయాలి? వారు ధైర్యపడేటట్లుగా మన మాటలు చెప్పాలి. చేయగలిగినటువంటి సహాయం మనము తప్పనిసరిగా చేయాలి. అలాగనే పాపం నుంచి మనను విడిపించడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు దగ్గరికి ఎవరైతే పాపంలో ఇంకా ఉన్నారో, ఎవరైతే రక్షణ లేకుండా ఇంకా ఉన్నారో వారి పట్ల మనం ఏం చేయాలంట? మేలు చేసేటటువంటి ఆలోచన కలిగి వారి నిమిత్తము దేవుని దగ్గర నిరంతరము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆయన దగ్గర శిష్యరికం చేసినటువంటి వారు కూడా చేస్తున్నటువంటి పని అది, మేలును చేస్తూ తిరిగారు. వారిని హింసించిన, చెరసాలలో వేసిన ఎప్పుడూ కూడా వాళ్ళు నేను ఈ పని చేయను అనే ఆలోచన కలిగి లేరు, కానీ చక్కగా మేలు చేస్తూనే ఉన్నారు. కాబట్టి మనం ఈ ఉదయకాలం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠం ఏమిటంటే మనము మేలు చేయాలి. ఎలా చేయాలంట? విసుక్కోకుండా చేయాలి. దేవుడి మాటలు మన హృదయంలో భద్రపరచునుగాక. ఆమేన్. మహోన్నతుడ ఘనమైన దేవా, స్తోత్రము తండ్రి. ఈ ఉదయకాలంలో నాయన మాకు నేర్పించినటువంటి ఆత్మీయ పాఠములను బట్టి నాయన నిన్ను స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. మేము మేలు చేయాలి అని నీవు నాయన మేలు చేయడానికి తండ్రి అయినటువంటి దేవుడు మా కొరకు మేలు చేయడానికి మేము నశించిపోకూడదు, మేము నాయన పాపములోనే ఉండిపోకూడదు అని, నీకు తండ్రికి దూరస్థలముగా ఉండకూడదు అని మాకు మేలు చేయడానికి కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి ఉండగా కుమారుడు కూడా మాకు మేలు చేయడానికి ఇష్టపడ్డాడు తండ్రి. అనేకులు ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో ఆ ఇబ్బందులు తెలుసుకుని నాయన మేలు చేయడానికి ఇష్టపడినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన దగ్గర శిష్యరికం చేసినటువంటి వారు కూడా మేలు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అలాగనే మేము కూడా నాయన నిన్ను ఆరాధిస్తూ ఉన్నాము, నిన్ను వెంబడిస్తూ ఉన్నాము అని నాయన క్రైస్తవులము, క్రీస్తును కలిగినటువంటి వారము అని నాయన చెప్పుకుంటున్నటువంటి మేము కూడా మేలు చేయాలి అని నాయన ఈ ఉదయకాలం మాకు తెలియచేసిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఉదయకాలపు దీవెనలు ప్రతి ఒక్కరి మీద నాయన కుమ్మరించండి. దేవుని సన్నిధికి వచ్చి నాయన నిన్ను ఆరాధించి నాయన నీ వాక్యము ద్వారా బలాన్ని పొందుకుంటున్నటువంటి వారు, లైవ్ లో వీక్షిస్తున్నటువంటి వారిని కూడా నాయన జ్ఞాపకం చేసుకోనండి. వారికి కూడా నాయన నీ మేలైన కార్యములో నాయన రుచి చూపించమని అడుగుతూ ఉన్నాము తండ్రి. వారి పనులలోని, వ్యాపారములలో నాయన, ఉద్యోగములలో నాయన, చదువులలోని దేవ వారి ప్రయత్నములన్నింటిలో నాయన వారికి మేలుకరంగా తండ్రి ఈ దినమును ఉంచుతున్నందుకు వందనాలు తండ్రి, స్తోత్రమయ్యా. ఈ ఉదయకాలపు దీవెనలు నీ బిడ్డల మీద నిండారులుగా కుమ్మరించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలకు అనంత నాశనం. ప్రభు యేసు నామములో మనకు సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you to all.